Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆలీబాబా నలభై దొంగలులో కొన్ని kathalu విందాం. కథా ప్రారంభం. పూర్వకాలంలో పర్షియా రాజ్యాన్ని సులేమాన్ అని ఒక సుల్తాను పరిపాలిస్తూ ఉండేవాడు. అతను చాలా మంచివాడు. శత్రువులు అంటూ అతడికి ఎవ్వరూ లేరు. ప్రజల పట్ల, ఇతర సుల్తానుల పట్ల ఎంతో మంచి మర్యాదలతో ప్రవర్తించడం వల్ల అతడిని అందరూ ఎంతగానో గౌరవించేవారు. సుల్తాన్ దగ్గర హసన్ అనే వజీరు ఉండేవాడు. సుల్తాన్కి నమ్మకస్తుడు, తెలివైనవాడు, రాజకార్యాల్లో సమర్థుడు కూడా. సుల్తాను మంచితనం, హసన్ సమర్థత పర్షియా రాజ్యానికి అండయ్యి ప్రజలు ఎంతో సంతోషంతో ఉండేవారు. సుల్తాను పెండ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. బేగంను వెతికే పని వజీరుకు అప్పగించాడు సుల్తాను. వజీరు వెతికి వెతికి ఒక కన్యను ఎంపిక చేశాడు. ఆమె పేరు మెహరున్నీసా. ఆమె చాలా అందాల రాశి, జగదేక సుందరి. ఆమెను చూస్తూనే సుల్తాను ఆకర్షితుడయ్యాడు. మారు మాట్లాడకుండా ఆమెను షాదీ చేసుకున్నాడు. మెహరున్నీసా కోటకు వచ్చింది. సులేమాన్ దర్బారుకు రావటం మానుకున్నాడు. ఎప్పుడూ మెహరున్నీసా సమక్షంలోనే కాలం గడుపసాగాడు. రాజు భారమంతా వజీరుకు వదిలేశాడు. కాలం గడుస్తోంది. సుల్తానుకు బేగం మీద ప్రేమ రోజురోజుకు రెట్టింపు కాసాగింది. అస్సలు దర్బారు వైపు తొంగి చూడటం కూడా మానేసి మెహరున్నీసాతో ఏకాంత మందిరంలోనే ఉండిపోసాగాడు. వజీరు ఒకనాడు సుల్తాను దగ్గరకు పోయి, సుల్తాన్, రాజ్యభారం మానేసి తమరు ఇలా ఇరవై నాలుగు గంటలు బేగంతో ఉండటం మంచిది కాదు. దర్బారుకు రండి, పాలన చెయ్యండి. లేకుంటే శత్రువులకు అవకాశం అవుతుంది. రాజ్యంలో అరాచక శక్తులు విర్రవీగుతాయి, ప్రజలు సుఖశాంతులు కోల్పోతారు అంటూ నచ్చ చెప్పాడు. అందుకు సుల్తాన్ వజీరుతో, వజీరు, ఏ సుల్తాను గొప్పతనమైనా అతడి దగ్గర పనిచేసే సేవకుల వల్ల లోకానికి తెలుస్తుంది. భగవంతుడి దయ వల్ల నాకు సమర్థుడు, మంచివాడు, నమ్మకస్తుడు అయిన వజీరు దొరికాడు. ఇంకా నాకు భయం ఏముంది? మీరు ఉన్నంత వరకు నా సింహాసనానికి వచ్చిన ఆపద ఏమీ లేదు. కనుక మరికొంతకాలం నన్ను ఆనందాన్ని అనుభవించనివ్వండి. త్వరలోనే మీ కోరిక ప్రకారం దర్బారులోకి వస్తాను, రాజపాలన చేస్తాను అంటూ వజీరుకు నచ్చచెప్పి పంపించాడు సుల్తాను. మరికొంతకాలం గడిచింది. సుల్తాను దర్బారులో అడుగుపెట్టి రాజ్యపాలనలో మునిగిపోయాడు. ఆ సమయంలో మెహరున్నీసా సుల్తాను ఎడబాటు భరించలేకపోయింది. అదే సమయంలో ఆమెను అంతఃపురంలో ఉన్న ఒక సేవకుడు ఆకర్షించాడు. మెహరున్నీసా సుల్తాను ఎడబాటును ఆ సేవకుడితో మరచిపోయి ఆ సేవకుడితో మోహంలో మునిగిపోయింది. ఒక తప్పును ఎవ్వరూ ఎంతో కాలం దాచలేరు. బేగం విషయంలో అదే జరిగింది. ఆమె చేస్తున్న తప్పు ఎంతో కాలం జరగకుండానే సుల్తానుకు తెలిసిపోయింది. సుల్తాను ఎంతగానో కుమిలిపోయాడు. అతడి మనసు ముక్కలైపోయింది. బేగంకు నిర్దాక్షిణ్యంగా మరణదండన విధించాడు. తప్పు తెలుసుకున్న మెహరున్నీసా పశ్చాత్తాపపడుతూ తనను క్షమించమని సుల్తాను కాళ్లావేళ్లా పడి వేడుకుంది. అయినా సుల్తాను మనసు కరుగలేదు. వెంటనే ఆమెను మరణస్థలికి తీసుకుపోయి తల నరికి చంపమని ఆదేశించాడు.
సుల్తాను చెప్పినట్లే మెహరున్నిసా తలను నరికి చంపేశారు సేవకులు. ఆనాటి నుంచి సుల్తాన్ రాజ్యపాలన వ్యవహారాల్లో తలదూర్చడం మానేసి ఒంటరిగా కొంతకాలం ఉండిపోయాడు. అతడికి అనుక్షణం మెహరున్నిసా గుర్తురాసాగింది. ఆమెతో పాటు ఆమె తనకు చేసిన ద్రోహం గుర్తుకు రాసాగింది. సుల్తాను క్రమంగా స్త్రీ ద్వేషిగా మారాడు. స్త్రీ అంటే అబద్ధం, మోసం, వంచన, ప్రాణాలు తీసే విషం. ఆడదాన్ని నమ్మకూడదు, నమ్మామా నట్టేట మునిగినట్లే అని సుల్తాను మనసులో భావం ఏర్పరచుకున్నాడు. కొంతకాలం తర్వాత సుల్తాను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రతిరోజు ఒక కన్యను పెండ్లి చేసుకుని ఒక రాత్రి గడిచిన తరువాత మరునాడు ఉదయం ఆమె తల నరికి చంపేస్తే తనకి ఆమె ద్రోహం చేసే అవకాశం ఉండదు కదా. అందుకే పెద్దలంటారు, రాజుల బుద్ధులలో కాలకూటం విషం ఉంటుందని. సుల్తాను వజీరును పిలిపించి తన ఆలోచన చెప్పాడు. అది విని వజీరు అదిరిపడ్డాడు. సుల్తాన్, ఇది మీకు తగిన పని కాదు. రాజ్యంలో తిరుగుబాటు చేస్తారు. అది కాక రోజుకొక కన్యను చంపుకుంటూ పోతే చివరకు మీరు పెండ్లాడడానికి పర్షియాలో కన్యలే లేకుండా పోతారు. సుల్తాను అంటే దేవుడితో సమానం. ప్రజలంతా మిమ్మల్ని అలాగే కొలుస్తున్నారు. నా మాట వినండి, మీరు మీ ఆలోచన మానుకోండి. ఒక్క స్త్రీ మీకు ద్రోహం చేసిందని మీరు పర్షియాలో స్త్రీలందరికీ ఇలాంటి శిక్షను విధించటం అంత న్యాయం కాదు అంటూ నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు. సుల్తాను వింటేగా, మంచి మాటలు విన్నవాడు మానవత్వం ఉన్న మనిషి అవుతాడు. కానీ సుల్తానులో బేగం చేసిన ద్రోహంతో మానవత్వం నశించిపోయింది. అందుకే వజీరు ఎంతగా నచ్చచెప్పే ప్రయత్నం చేసినా అతడి మనసు మారలేదు, తన నిర్ణయం మార్చుకోలేదు. వజీర్, నేను చెప్పింది చెయ్యి. అంతేకాదు, ఇక నుంచి ప్రతిరోజూ నాకు ఒక కన్యను వెతికి తెచ్చే బాధ్యత కూడా నీదే అన్నాడు గంభీరంగా. వజీరు విలవిలలాడిపోయాడు. సుల్తాన్ పాపం చేయటానికి కంకణం కట్టుకున్నాడు. అందులో తనని భాగస్థుడిగా చేస్తున్నాడు అనుకుని వజీరు సుల్తాను మాటకి ఎదురు చెప్పలేక, సుల్తాను చెప్పినట్లు చేయటానికి మనసు రాక తల్లడిల్లిపోయాడు. కాలం గడుస్తోంది. ప్రతిరోజూ వజీరు ఒక కన్యను వెతికి తెచ్చి సుల్తానుతో ఆమె పెండ్లి జరుపుతున్నాడు. సుల్తాను ఆ రాత్రితో ఆమె రకరకాల ముచ్చట్లు చెప్పి ఆమెను తెల్లవారగానే తల నరికి చంపమని సేవకులకు అప్పగిస్తున్నాడు. ఆ రకంగా తన మొదటి భార్య మీద ఉన్న కసిని, ద్వేషాన్ని తీర్చుకుంటున్నాడు అతను. మూడు మాసాలు గడిచాయి. ఋతువు మారింది. అప్పటికి సుల్తాను నూరు మంది కన్యలను వివాహమాడాడు. ఆ నూరు మందిని తలనరికి చంపించాడు. పర్షియా రాజ్యంలో ఎవరిని కదిపినా సుల్తాను చేస్తున్న అకృత్యానికి అతన్ని తిట్టిపోసేవారే. ఆడపిల్లల తల్లిదండ్రులైతే సుల్తానుకు కన్యను వెతకడానికి వచ్చే వజీరు కళ్లల్లో తమ పిల్లలు పడకుండా ఉండడానికి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. మంచివాడు, దయామయుడు అని పేరు తెచ్చుకున్న సుల్తాను పర్షియా ప్రజల చేత రాక్షసుడు అంటూ తిట్టుకోబడ్డసాగాడు. నూరు పెళ్లిళ్ళు చేసుకున్నా సుల్తాన్కి తృప్తి కలుగలేదు. నరమేధం ఆపలేదు. నూటొక్క పెళ్లికి సిద్ధమయ్యాడు.
ఎప్పటిలా కన్యను వెతుక్కురావటానికి వజీరు బయలుదేరి వెళ్ళాడు. సుల్తానుకు తోటలోకి పోయి రావాలన్న కోరిక కలిగి ఒంటరిగా తోటలోకి పోయాడు. తోటలో పూలు కోస్తోంది ఒక అందమైన కన్య. ఆమెను చూడగానే ఆమె అందానికి ముగ్ధుడైపోయాడు సుల్తాన్. ఆమె దగ్గరకు పోయి ఎవరు నువ్వు అంటూ అడిగాడు. సుల్తానును చూసి ఆమె సలాము చేసింది. జహాపనా, నేను తమరి వజీరు కూతురుని, నా పేరు ముంతాజ్ అంటూ చెప్పింది. సుల్తాను తిరిగి తన ఏకాంత మందిరము చేరుకుని వజీరు రాక కోసం ఎదురు చూడసాగాడు. కొంత సమయానికి వజీరు వచ్చాడు. జహాపన, కన్యసిద్ధం, తమదే ఆలస్యం అన్నాడు. వజీరు ప్రతిరోజూ ఒక పేద ఇంటి కన్య వివరాలు తెలుసుకుని ఆమె తల్లిదండ్రుల దగ్గరకు పోయి వారికి కొంత ధనం, వజ్రాలు, రత్నాలు ఇచ్చి ఆ కన్యను సుల్తానుకిచ్చి వివాహం చేయడానికి ఒప్పించి తీసుకువస్తున్నాడు. సుల్తాను వజీరును దగ్గరకు రమ్మని, వజీర్, నేను ఇంతకుముందే ఒక కన్యను చూశాను. ఆమెనే ఈ రాత్రి పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. ముందు ఈ మూటలు అందుకో అంటూ ధనము, వజ్రాలు ఉన్న రెండు మూటలను వజీరుకు అందించాడు. నాకెందుకు సుల్తాన్ ఈ మూటలు? ఇవి తమ చేతులతో స్వయంగా ఆ కన్య తల్లిదండ్రులకు అందించండి, వారెంతో సంతోషిస్తాడు అని అన్నాడు. సుల్తాన్ నవ్వి, నువ్వు చెప్పింది నిజమే, నేనిప్పుడు అదే పని చేశాను. నేను చూసింది నీ కూతురు ముంతాజ్నే, ఆమెనే పెండ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. వెంటనే పోయి ఆమెను అలంకరించి తీసుకురా అంటూ హుకుం జారీ చేశాడు. వజీర్ నిర్ఘాంతపోయాడు. సుల్తానుని బ్రతిమలాడిన వజీరు మాటలను పట్టించుకోకుండా ముందు పోయి నీ కూతుర్ను సిద్ధం చేసి తీసుకురా అంటూ కఠినంగా శాసించాడు. ఇక చేసేదేం లేక ఇంటికి పోయి భార్యకు కూతురుకు జరిగిందంతా చెప్పి, మన ముగ్గురం ఇంత విషం తాగి చద్దాం అని అన్నాడు. ముంతాజ్ అందమైనదే కాదు, తెలివి ధైర్యం కలది. ఆమె తండ్రిని ఓదార్చుతూ, బాబా బాధపడకు, ఇంతకాలం సుల్తాను కోసం నువ్వు కన్యలను వెతికి తీసుకురావడం వల్ల సుల్తానుతో పాటు ప్రజలు కూడా నిన్ను తిట్టుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు సుల్తానుకు నన్నిచ్చి షాదీ చేస్తే ప్రజలు నువ్వు సుల్తాను ఆజ్ఞలను పాటిస్తున్నావే తప్ప మరే పాపం చెయ్యట్లేదని మెచ్చుకుంటారు. నా మాట విను, ధైర్యం తెచ్చుకో, సుల్తానుకు నన్నిచ్చి షాదీ చెయ్యి, అంతా మంచే జరుగుతుంది. సుల్తానులోని క్రూరత్వాన్ని నా మాటలతో చంపేస్తాను. పర్షియా ప్రజలకు గొప్ప మేలు చేస్తాను. ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంటుంది, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. వాటిని మనం శోధించి కనిపెట్టాలి. కాదనుకు బాబా అంటూ వజీరుకు ధైర్యం నూరిపోసింది. వజీరు ధైర్యం తెచ్చుకున్నాడు. ఆనాడే సుల్తానుకి వజీరు కుమార్తె ముంతాజుకు షాదీ జరిగిపోయింది. పర్షియా ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇంతకాలం సుల్తాను కోసం పేదింటి కన్యలను వెతికి ధనం ముట్టజెప్పి తీసుకుపోయిన వజీరు ఇప్పుడు సుల్తాను చంపేస్తాడని తెలిసి తన కూతుర్ని ఇచ్చి పెండ్లి చేయడంతో అతను సుల్తాను ఆజ్ఞలను పాటిస్తున్నాడు తప్ప మరే పాపం చెయ్యట్లేదని గ్రహించారు. సుల్తాను మందిరానికి చేరింది ముంతాజ్. సగం రాత్రి గడిచింది. ఆమెతో అప్పటి వరకు సంతోషంగా గడిపిన సుల్తాను భయం వేస్తోందా అంటూ అడిగాడు. దేనికి అంటూ ఎదురు ప్రశ్న వేసింది ముంతాజ్.
తెల్లవారగానే నీ తల తెగుతుందని అన్నాడు సుల్తాన్. అందుకు భయం దేనికి? చావును ఎప్పుడూ సంతోషంగా ఆహ్వానించాలి. పుట్టిన ప్రతివాళ్లూ చనిపోక తప్పదుగా అంది. ధైర్యవంతురాల్వే అంటూ నవ్వాడు సుల్తాను. జహాపనా, ఈ రాత్రి మీకు కలకాలం గుర్తుండిపోయేలా నా జ్ఞాపకంగా ఓ మంచి కథను చెప్పనా అని అంది. చెప్పు అన్నాడు సుల్తాన్. ముంతాజ్ కథ మొదలుపెట్టింది. చక్కని కథ. సుల్తాను అన్నీ మర్చిపోయి కథలో లీనమైపోయాడు. ఎప్పుడు తెల్లవారిందో కూడా తెలుసుకోలేదు. తెల్లవారగానే కథ చెప్పడం ఆపేసింది ముంతాజ్. కథ ఆపడంతో కళ్ళు తెరిచి, ఊ చెప్పు, ఆ తర్వాత ఏం జరిగింది అంటూ ముంతాజ్ని ప్రశ్నించాడు. ముంతాజ్ నవ్వి, జహాపన, తెల్లవారింది. ఇక మిగతా కథను తమరు వినలేరు. మీ సేవకులను పిలిపించండి. నన్ను ఈడ్చుకుపోయి తల నరికి చంపమని వారికి ఆజ్ఞ ఇవ్వండి అన్నది ఆమె. సుల్తాను ఆలోచించాడు. మిగతా కథ అతనికి వినాలని ఉంది. ముంతాజ్ తల నరికేస్తే ఇక ఎప్పటికీ తన కోరిక తీరదు. ఒక్కరోజు ఆమె మరణాన్ని వాయిదా వేస్తే నష్టం ఏమీ లేదు అనుకుని ఆనాటికి ముంతాజ్ మరణాన్ని వాయిదా వేస్తున్నట్లు చెప్పి కథను పూర్తి చేయమని అన్నాడు. రాత్రికి కథను పూర్తి చేస్తాను అన్నదామె. సరేనన్నాడు సుల్తాన్. ఆనాటి నుంచి ముంతాజ్ సగం రాత్రికి ఒక కథను పూర్తి చేసి మరొక కథను మొదలుపెట్టి తెల్లవారేసరికి సగం కథను పూర్తి చేయటం వలన సుల్తాన్ మిగతా కథను వినడానికి ఆనాటికి ఆమె మరణాన్ని వాయిదా వేయటం. ఈ విధంగా ముంతాజ్ సుల్తాన్కి వెయ్యిన్నొక్క రాత్రులు వెయ్యిన్నొక్క కథలు చెప్పింది. ఆ కథలను విని సుల్తాన్ మారాడు. స్త్రీల పట్ల ద్వేషం పోయి గౌరవం కలిగింది. వజీరు కూతురు సుల్తాన్ని మంచి మనిషిగా మార్చినందుకు పర్షియా ప్రజలంతా ఎంతగానో సంతోషించారు. మిగిలిన కథను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.